Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి, అనగా మనకు మార్చి నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక వార్త అనేది విడుదల చేశారు. అయితే మనకు రేపు ఉదయం ఆరు గంటల నుండి పెన్షన్ల పంపిణీ అనేది గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులతో మీ ఇళ్ళకైతే పంపిణీ అయితే చేయడం లేదండి. అయితే మనకు ఏ మళ్ళీ ఏ టైంలో పంపిణీ చేస్తున్నారో ఏంటో దానికి సంబంధించి కూడా మీకు మనకు క్లారిటీ అనేది ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి మనకు ఎప్పుడెప్పుడు పంపించేస్తారనేది మీకు విత్ నోటిఫికేషన్ ద్వారా మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించాలి కాబట్టి సో ఇక్కడ మీకు ఆ నోటిఫికేషన్ అనేది స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ పంపిణీలో మార్పులు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందిస్తున్నటువంటి పెన్షన్ పంపిణీ సమయానికి సంబంధించి ప్రభుత్వం వెసులుబాటు అయితే కల్పించింది. అధికారుల ఒత్తిడితో చాలామంది తెల్లవారుజామున అనగా నాలుగు గంటల నుండే పంపిణీ చేస్తుండగా ఉద్యోగులతో పాటుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం గ్రహించి ఈ నేపథ్యంలో ఉదయం ఏడు గంటల నుండి పెన్షన్ల పంపిణీ ఏదైతే ఉందో అది ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం జిల్లా అధికారులను ఆదేశించింది. ఆ సమయానికే యాప్ పనిచేసేలా మార్పులు అయితే చేసింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్ల పంపిణీ అనేది సచివాలయ అధికారులు మన ఇళ్లకు వచ్చి చేస్తున్నారండి. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఉదయం ఐదున్నర నుండి ఆరు గంటల నుండి స్టార్ట్ చేస్తున్నారు. సో దీని కారణంగా ఏంటంటే కొంతమంది ఇళ్లల్లో నిద్రపోవడము, కొంతమంది ఏంటంటే వారి యొక్క పనుల్లో బిజీగా ఉంటారు. సో దీని కారణంగా వాళ్ళు పెన్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు, చాలా వరకు ఇబ్బందులు పడుతున్నట్టు ప్రభుత్వం గుర్తించి అయితే మనకు రేపటి నుండి పంపిణీ చేసేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో ఆరు గంటలకు పంపిణీ చేయకుండా సచివాలయ అధికారులు ఏడు గంటల నుండి పంపిణీ చేయాలని చెప్పేసి అధికారులు ఉత్తర్వులు అయితే జారీ చేశారండి రాష్ట్ర ప్రభుత్వము. సో దీని కారణంగా మీకు రేపు ఉదయం ఏడు గంటల నుండి పెన్షన్లు పంపిణీ అయితే చేస్తారు. రేపు ఉదయం ఏడు గంటలకు నుండి మీకు ఏంటంటే మీ ఇళ్ళ దగ్గర అధికారులు వస్తారు. వచ్చిన తర్వాత ఆ పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో అది చూపిస్తే మీకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.